నీ యొక్క దేవుడు కొన్ని ఆజ్ఞలు నీ జీవితంలో ఇచ్చాడు, నీ జీవితంలో కొన్ని వాక్యాలు ఇచ్చాడు. ఆ వాక్యాలు దాచుకోమన్నాడు. ఏం చేయమన్నాడు? వాక్యాలు హృదయంలో దాచుకోమన్నాడు. దాచుకున్న నీవు కొద్ది దూరం వెళ్ళావు, మొత్తం చీకటి వచ్చింది. ఏమొచ్చింది? మొత్తం చీకటి వచ్చింది. చాలా భయంకరంగా ఉన్నది. అక్కడ నిర్మనుష్యంగా ఉన్నది. ఎవరు మనుషులు లేరు, ఎవరు మనుషులు కనబడలేదు, ఎటు చూసినా ఏమీ కనబడలేదు. చాలా భయంకరంగా ఉంది. కారు చీకటి, గాఢమైనటువంటి ప్రదేశం అది. అది భయంకరమైనటువంటి ప్రదేశం, దయ్యాలు తిరిగే ప్రదేశం. ఏ ప్రదేశం అంటే అది? ఏం తిరిగే ప్రదేశం? దయ్యాలు తిరిగే ప్రదేశం. ఇప్పుడు నీ జోబిలో, నీ హృదయం అనే జోబిలో దాచి ఉంచినటువంటి ఒక వస్తువుని అక్కడ ఉపయోగపడేటువంటి రూపాయి అయితే రూపాయి ఉపయోగపడిద్ది, 5 రూపాయలు అయితే 5 రూపాయలు, 20 రూపాయలు అయితే 20 రూపాయలు, 100 రూపాయలు అయితే 100 రూపాయలు బయటికి తీయాలి. అక్కడ ఉపయోగపడే డబ్బులు బయటికి తీయాల. ఇప్పుడు యెహోవా నా కాపరి. స్తోత్రం. ప్రభువా, నువ్వు చూస్తావంట కదా, నువ్వు కాసుకుంటావంట కదా, నువ్వు పక్కకు వస్తావంట కదా, ధైర్యంగా ఉంటావంట కదా. ఇక్కడ మాట్లాడడానికి మారు మనిషి లేడయ్యా, నాకు చాలా భయం ఉంది, నువ్వు రావా? స్తోత్రం, హల్లెలూయా. నువ్వు రా, నువ్వు నాకు తోడుగా. నువ్వు రాకపోయినా నువ్వు బిజీగా ఉంటే దేవదూత నన్ను పంపించయ్యా. నువ్వు ఎన్ని వాక్యాలు వచ్చేసాయో నీకు, అవన్నీ బైబిల్లో అయ్యే. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా ఎక్కడి నుంచి వచ్చింది? నీ హృదయములో దాచి ఉంచుకున్నటువంటి వాక్యము, దేవుని ఆజ్ఞ ఆ సమయానికి సమయానుకూలతకంగా నువ్వు బయటికి తీసి ఉపయోగించుకో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ప్రియుడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖము నిన్ను దండెత్తినప్పుడు, నీ మీదకు వచ్చినప్పుడు, నీ ఇంటి వాకిట్లో కూర్చున్నప్పుడు, నీ ఇంటి నడిబొడ్డున కూర్చున్నప్పుడు, హాల్లో కూర్చున్నప్పుడు, రూమ్లో కూర్చున్నప్పుడు, వంటగదిలో కూర్చున్నప్పుడు, ఎప్పుడు నువ్వు ఉపయోగించే వాక్యాన్నే, ఇదిగో ప్రభువా, నా సంకటములన్నీ తీరిపోయి దినము స్వస్థపరచు యెహోవావు నీవే. గట్టిగా చప్పట్లు కొట్టు. స్వస్థపరచు యెహోవావు నీవే, నా కాపరి నీవే. గాఢంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ భయమునకు నేను భయపడను, ఏ ఇబ్బందికి నేను భయపడను, ఏ అగాధానికి నేను భయపడను. గాఢంధకారపు లోయల్లాంటివి 100 నా మీదకి వచ్చినా సరే నాకు భయం లేదు. నా కాపరి నీవే. హల్లెలూయా, హల్లెలూయా. నా కాపరివి నీవే.
ఇన్ని వాక్యాలు నీ హృదయంలో దాచుకుంటే ఏంటంట, నా ఆజ్ఞలను నువ్వేం చేయాలి? హృదయంలో దాచిపెట్టుకో. స్తోత్రం. ఎవరన్నా "ఏ, నువ్వు దాచుకున్నావా? రే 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 నువ్వు దాచుకున్నావా?" అని అడక్క, నువ్వే దాచుకో. స్తోత్రం. ఎందుకు? ఎందుకండి? ఎందుకండి? ఇద్దరు ఫ్రెండ్స్ కంబైండింగ్గా చదివి రూమ్లో కూర్చొని ఏమంటారో తెలుసా? ఒరే నువ్వు ఈ క్వశ్చన్ చదవరా, నేను ఆ క్వశ్చన్ చదువుతాను, ఇద్దరం కలిసి మొత్తం చదవలేకపోతున్నాం, కానీ ఎగ్జామ్లోని నీకు వచ్చిన క్వశ్చన్ నువ్వు చెప్పు, నా క్వశ్చన్ నేను చెప్తాను. ఒరే నువ్వు ఈ సమాధానం చదవరా, నువ్వు ఈ సమాధానం చదువు. ఒరే ఈ సమాధానం చదువు ప్లీజ్ అంటే ఇద్దరు కంబైండింగ్గా ఒకటి ఏకమై ఇద్దరు కలిపి ఏం చేస్తారు? చదివేసుకుని పెద్ద వస్తాదుల్లాగా వెళ్ళిపోయి, ఒరే ఏ రూమ్ పడ్డదిరా? నీది ఒకటో రూమ్ రా, రే నాది రెండో రూమ్ రా. ఏమైపోయింది నీ చదువు? మరి ఎలాగరా? ఒకడేమో ఒక రూమ్లో పడ్డాడు, ఇంకొకడేమో ఇంకో రూమ్లో పడ్డాడు. ఎగ్జామ్కి ఇంకేం రాస్తారు వీళ్ళిద్దరు? ఆడికి వచ్చింది వీడికి రాదు, వీడికి వచ్చింది ఆడికి రాదు. నువ్వు వాక్యం వినేటప్పుడు, నువ్వు వాక్యాన్ని రుచించినప్పుడు, నీ వాక్యముని హృదయంలో ఉంచుకునేటప్పుడు, ఆజ్ఞలు ఉంచుకునేటప్పుడు, ఇదిగో అమ్మ నువ్వు సగం గుర్తుంచుకో, మిగతా సగం నేను గుర్తుంచుకోను అలా అనక. ఎందుకో తెలుసా? నీకు అగాధం ఎదురైనప్పుడు, నీకు అరణ్యం ఎదురైనప్పుడు, నువ్వు మోయలేని బరువు నీ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు నీ దగ్గర ఉంటారో ఉండరో తెలియదు. అప్పుడు నువ్వే ఉపయోగించాలి బయటికి తీసి. స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. ఏయ్! కుక్క నా మీదకి వస్తున్నది, కర్ర పెట్టి కొట్టాలి, కానీ కర్ర లేదు. ఏం లేదు. దేన్ని బట్టి దాన్ని ఎదుర్కోవాలో అది చెప్పండి. అరే చెట్టుని నరికి రారా అంటే కర్రట్టుకెళ్ళి నరుక్కొస్తావా? మరి ఏం పట్టుకెళ్ళాలి? అక్కడ దేన్ని ఉపయోగించాలో అదే ఉపయోగించాలి. కుక్కను కొట్టడానికి కర్ర కత్తి ఉపయోగించకూడదు, ఎందుకంటే మళ్ళీ ప్రమాదం జరుగుతుంది. జంతువులు అధికారులు వచ్చి నిన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడతారు. స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఏది ఉపయోగించాలో ఈ వాక్యం ఉంది మొత్తం బైబిల్ లా, ఒక లా. బైబిల్లో ఉన్న అన్ని నీ హృదయంలో ఉంచుకో. ఎక్కడ ఏది ఉపయోగించాలో. శ్రమల నుంచి పైకి లేపేవాడు నువ్వేనంట కదా ప్రభువా. లేపయ్యా. ఎక్కడి నుంచి వాడావు ఆ పదం? దేవుడు నేర్పించినది హృదయంలో దాచుకున్నావు గనక అక్కడ.